Hi, ఇది ఉసిరి చెట్టు అండి. మా అమ్మాయి వద్దంటే వద్దంటే మేము కావాలని పట్టుపట్టి ఉసిరి మొక్క తెచ్చినప్పుడు ఇంత మొక్క ఇప్పుడు ఇలా అయింది. దీనికి మా పాప కోసం కర్ర వేసి కట్టారు ఈయన. ఎంతో ఇష్టంగా తెచ్చుకుంది మన పాప అని చెప్పేసి ఉసిరికాయ మొక్కకి కర్ర కట్టి చెట్టు పెట్టాం. ఒక టక్కు మట్టి పోసి టక్కు మట్టి పోసి మట్టిలో ఈ ఉసిరి చెట్టు పెట్టాం. ఇది చూడండి ఎలా వచ్చింది చిగురు చూడండి. యాభై ఐదు మొక్కల్లో ఇది ఒక మొక్క, యాభై ఐదు మొక్కల్లో ఇది ఒక మొక్క ఉసిరి మొక్క. కడియం నుంచి రెండు మొక్కలు జీడి మామిడి తీసుకొచ్చాం. ఆ రెండు మొక్కల్లో ఇది ఒక మొక్క. ఇదిగోండి పూత వచ్చింది. పెట్టి మూడు నెలలు అవుతుంది. మూడు నెలలకు పూత వచ్చింది. స్మెల్ చూస్తే అసలు ఏం స్మెల్ అంటే చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం చూడటం మేము ఈ స్మెల్కి చాలా ఇదైపోయాం. మూడు నెలలు అయింది మొక్క పెట్టి. ఇది జీడి మామిడి, జీడి మామిడి పూత మూడు నెలలు అయింది పెట్టి, మూడు నెలలకే పూత వచ్చింది. ఫస్ట్ తీసుకొచ్చినప్పుడు వన్ ఇయర్ మొక్క, మేము పెట్టి మూడు నెలలు అవుతుంది. మూడు నెలలకు పూత వచ్చింది. అసలు ఏంటో చూద్దామని అలా ఉంచేశారు. కడియం నుంచి పనస మొక్కలు తెచ్చాం కదండి. ఇదిగో పనస మొక్క చూద్దాం రండి. ఇదిగోండి చూడండి ఎలా చిగురు వస్తుందో. ఇదిగోండి ఇలా వస్తుంది. పెట్టి మూడు నెలలు అవుతుంది. మూడు నెలల తర్వాత వీడియో తీసి మీకు పెడతానని చెప్పాం కదా, ఇప్పుడు పెడతాం. ఇక్కడ అసలు అడుగైపోయింది ఇది. మలబరి, ఇది గ్రాఫ్టెడ్ మొక్క. మేము తీసుకొచ్చి పాతినప్పుడు ఇంత మొక్క, ఇప్పుడు ఇంత అయింది.
ఇక్కడ గ్రాఫ్టెడ్, ఇది గ్రాఫ్టెడ్. ఇక్కడ ఇక్కడ నుంచి గ్రాఫ్టెడ్ మొక్క ఇంత అయింది. మేము తెచ్చినప్పుడు ఇంత మొక్క ఇలా అయింది. మలబారి అంజూరా కాడికి వెళ్ళాలా?